అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం స్తుతి. స్తుతి దేవుని సన్నిధిని మనకు తెచ్చిపెడుతుంది. స్తుతి ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడు, ఘనపరచబడుతున్నాడు. స్తుతించువాడు దీవింపబడుతున్నాడు. ఆయన వాక్యం సెలవిస్తుంది, స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు అని. అవును, పరలోక స్తోత్ర సమాజం యొక్క స్తుతులపై ఆయన ఆసీనుడై ఉండి నిత్యము మన స్తుతిని కూడా ఆశిస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యం కదండి. అటువంటి స్తుతిని గురించి మనం ఈ యొక్క సమయంలో ధ్యానించుకుందాం. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క అంశం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం చివరి వచనంలో మనం చూడొచ్చండి ఒక చక్కటి మాట. నిజంగా చాలాసార్లు మనం ఏమి చేస్తే దేవుణ్ణి ఘనపరచవచ్చు అని ఆలోచిస్తూ ఉంటాం. ఎలా ఏమైనా ఇస్తే దేవుణ్ణి మనం ఘనపరచవచ్చా, ఏదైనా చేస్తే ఘనపరచవచ్చా, ఎలా దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతాము అని మనం చాలాసార్లు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాం. అయితే వాక్యంలో స్పష్టంగా ఉంటుంది, స్తుతియాగము చేయువాడు ఆయనను మహిమపరచువాడు, దేవుని రక్షణ కనబరుచున్నట్లు అతడు తనకు మార్గాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు, సరళము చేసుకుంటున్నాడు అని వాక్యంలో నిజంగా ఎంత స్పష్టంగా ఉందో చూసారా. మనం చూడొచ్చు. మనం ఆయనను స్తుతించువాడు, స్తుతియాగం అర్పించువాడు, ఆయనను ఘనపరచువాడు, మహిమపరచువాడంట. నేను చాలాసార్లు దేవుని వెతుకుతున్నప్పుడు కృంగిపోతూ ఉండేదాన్ని. దేవుడేంటి ఇది జరిగించట్లేడు, దేవుడేంటి కనబడట్లేడు, దేవుడేంటి మాట్లాడట్లేడు, దేవుడేంటి ఏ కార్యం జరిగించట్లేడు అని చాలాసార్లు కృంగిపోయేదాన్ని. అప్పుడు నేను అనేక సార్లు మనం చదువుతూ ఉంటాం, కానీ ఓవర్లుక్లో మనం వెళ్ళిపోతూ ఉంటాం. కొన్నిసార్లు వేరే ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం మనసులో, కానీ నోటితో మాత్రం వాక్యం చదువుతూ ఉంటాం. అప్పుడు అలాంటప్పుడు నాకు ఒక మాట కనబడింది, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మనం నిజంగా ఆయనను వెతుకుతున్నాం అనుకుంటూ ఆయన మనకు కనబడట్లేడు అని కృంగిపోతూ ఉంటాం. ఆయనకు ప్రార్థన చేస్తున్నాను, ఇంకా కార్యం జరగట్లేదు ఏంటని చెప్పి కృంగిపోతూ ఉంటాం. అయితే చూడండి, స్పష్టంగా వాక్యంలో ఉంది, ఆయనను వెతికేవారు ఆయనను స్తుతిస్తారంట. మనం కృంగిపోవటం వలన మనకేమైనా లాభం వస్తుందా? మనం కృంగిపోవటం వలన మనకేమైనా ప్రయోజనం కలుగుతుందా? మనం కృంగిపోతే, దిగులు పడుతూ ఉంటే, అయ్యో నా కార్యం ఇంకా జరగట్లేదేంటి అని ఆలోచిస్తూ ఉంటే మనకేమైనా కార్యం జరుగుతుందా? ఏదైనా పని అవుతుందా? ఏమైనా ముందుకు వెళ్ళగలుగుతామా? అక్కడే ఆగిపోతాము, ఇంకా దిగజారిపోతాము. ఇంకా కృంగిపోవడం వలన ఇంకా ఆలోచించి ఆలోచించి దేవుణ్ణి వెతుకుతున్నాను, ఇంకా కార్యం జరగట్లేదేంటి, ఆయన వాక్కు సెలవిస్తుంది వెతికే వారికి ఆయన కనబడతాడని, ఆయన తడితే, ఆయన తలుపును తడితే తెరిచే దేవుడని ఆయన వాక్యం సెలవిస్తుంది కదా వాక్యం, మరి ఏంటి నాకు ఏ కార్యం జరగట్లేదు అని మనం చాలాసార్లు దిగులు పడిపోతూ ఉంటాం. దిగులు పడుట వలన మనం ఇంకా దిగజారిపోయి అనారోగ్యం పాలవుతామే తప్ప ఏ కార్యం పొందుకోలేము. కాబట్టి ఆయనను వెతికేవారు సంతోషంగా ఉంటారు. ఆయనను వెతికేవారు స్తుతిస్తారు. ఆయనను వెతికేవారు, ఆయన కార్యముల కొరకు ఆశపడేవారు, ఆయనను ఘనపరచాలని చూసేవారు, ఆయనను మహిమపరచాలని, ఆయనను సంతోషపెట్టాలని చూసేవారు ఆయనను స్తుతిస్తారంట. ఇలాగ చేయుట మన విషయంలో దేవుని చిత్తం అంట. హల్లెలూయా. మనం స్తుతించాలి అనేదే దేవుని మన పట్ల దేవుని చిత్తమై ఉన్నది. మనం స్తుతించాలి అనే దేవుడు మనల్ని చేసుకున్నాడు. ఆయనకు సమీపముగా ఉండాలి, ఆయనను సంతోషపెట్టాలి, ఆయన సన్నిధిలో గడపాలి అనేదే ఆయన మన నుండి ఆశించేది. ఎప్పుడు నా బిడ్డ నాతో ఉండాలి అని దేవుడు ఎప్పుడు ఆశపడుతూ ఎదురు చూస్తూ, అందుకే వాక్యంలో ఉంటది కదా, దినమెల్లా ఆయన రెండు చేతులు మన వైపు చాపుతున్నాడంట. కాబట్టి స్తుతించడానికి మనం ప్రయత్నిద్దాం. ఒక భక్తిగల స్త్రీ కలదు. ఆమె శ్రమలో స్తుతించి శరీర శ్రమను కూడా మర్చిపోయింది. ఆమె తన ఆత్మీయ జీవితాన్ని వృద్ధి పొందించుకుంటూ ఉండేది. ఎప్పుడు చూడు, ఏది చేస్తే దేవుడు ఘనపరచబడతాడు, ఏది చేస్తే ఆయన మహిమపరచబడతాడు, ఏం చేస్తే ఆయన సంతోషంగా ఉంటాడని చెప్పి ఎప్పుడు దేవుని గురించి ఆలోచిస్తూ దేవుని కొరకే ఏదో ఒకటి చేయాలి అని ఆశపడుతూ ఉండేది. కానీ శరీరం చాలా బలహీనంగా ఉండేది. ఏదో ఒక అనారోగ్య సమస్య ఏలుబడి చేస్తూ ఉండేది. ఆమె బలహీనురాలైనప్పటికీ తన ఇంటి పనులేంటి, వంట పనులేంటి, అన్ని బిడ్డల్ని చక్కదిద్దుకోవడం ఏంటి, ఇంటిని చక్కదిద్దుకోవడం ఏంటి, అన్నీ సరిగ్గా చేసేది. అన్ని సమయానికి తానే స్వయంగా పని చేసుకునేది అన్నీ కూడా. తను ఎంత బలహీనంగా ఉన్నా కూడా ఏదో ఒక పాట పాడుకుంటూ తన పనిలో ఉండే భారాన్నంతా మర్చిపోయి ఎంత పనైనా ఎంత కష్టమైనా తను చేయగలుగుతూ ఉండేది. తను స్తుతిస్తూ పని చేస్తూ ఉండేది, వంట చేస్తూ ఉండేది, బట్టలు ఉతుకుతూ ఉండేది, బిడ్డలను తీర్చిదిద్దుతూ ఉండేది, స్కూల్కి పంపుతూ ఉండేది, అన్ని పనులు చేసుకునేది. ఆమె ఇతరులతో సంభాషించినప్పుడు కూడా వేరే వారి గురించి మాట్లాడకుండా దేవుని కార్యాల గురించి, దేవుని గురించి మాట్లాడుతూ ఉండేది. ఆయన ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడు, ఆయన ఎటువంటి సమర్థుడు, ఆయన ఎటువంటి మహత్ కార్యములను చేయగలిగిన సమర్థుడో ఆమె ఎప్పుడు వివరిస్తూ ఉండేది. తను దేవుని కీర్తిని ఎప్పుడు ప్రకటన చేస్తూ ఉండేది. లోక సంభాషణ ఏమి తను చేసేది కాదు. ఆమె ఏకాంతంగా ఉన్నప్పుడు కూడా దైవ లక్షణాలన్నింటినీ ధ్యానించుకుంటూ, నువ్వు గొప్ప దేవుడవయ్యా, నువ్వు సర్వోన్నతుడవయ్యా, నువ్వు మహోన్నతుడవయ్యా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడవయ్యా అంటూ ఎప్పుడు ఆమె ఖాళీగా కూర్చున్నా కూడా దేవుని ధ్యానిస్తూ ఆయన లక్షణాలన్నింటినీ తలపోసుకుంటూ ఉండేది. యెహోవా ఈరేవయ్యా, యెహోవా రాఫావయ్యా అంటూ ఆమె స్తుతిస్తూ ఉండేది. దేవునితో కలిసి ఆమె ఎప్పుడు జీవిస్తూనే ఉండేది. పరిశుద్ధాత్మతో ఆమె సహవాసం చేస్తూ ఉండేది. ఎప్పుడైనా ఒకవేళ ఏదైనా లౌకిక చింత కానీ, ఒక భయము కానీ, అమ్మో తర్వాత ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది నా పరిస్థితి, నేనేమన్నా అయిపోతే నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఏంటి అనే ఆలోచనలు ఎప్పుడైనా అపవాది ఆమె తలంపులోనికి తీసుకొస్తే, కలవరపరిస్తే వెంటనే ఆమె కృంగిపోయేది కాదు. అలాంటి ఆలోచనలు మానవ స్వభావంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆమె వెంటనే కృంగిపోకుండా దైవ వాగ్దానాలన్నింటినీ చేతపట్టుకొని పదే పదే దాన్ని ధ్యానిస్తూ పలుకుతూ ఉండేది, ప్రకటిస్తూ ఉండేది. నేను చావను, సజీవురాలని దేవుని కార్యాలను వివరిస్తాను, నా దేవుడని యెహోవా యథార్థవంతుడు, ఆయన నాకు మేలు చేస్తాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, నా పక్షాన యుద్ధం చేస్తాడు, యుద్ధము యెహోవాదే అని ప్రకటిస్తూ ఉండేది.
అంత మాత్రమే కాదు, నా దేవుడని యెహోవా యథార్థవంతుడని, ఆయన యందు ఏ చెడుతనము లేదని నేను ప్రసిద్ధి చేయుటకే ముసలితనమందును చిగురు పెట్టుచు సారం కలిగి పచ్చగా ఉంటాను. నా భోజన బల్ల చుట్టూ నా పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. నా లోగిట నా భర్త నా భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటాడని తను ఎప్పుడు అలా ప్రకటన చేస్తూ ఉండేది. వాగ్దానాలన్నీ ఎత్తిపెట్టి పలుకుతూ ఉండేది. అలా ఆమె చేస్తూ చేస్తూ గొప్ప కార్యాలను పొందుకుంటూ ఉండేది. దేవుని నుండి ఆదరణ పొందుకుంటూ ఉండేది. ఎవరి నోరైతే దేవుని స్తుతితో నింపబడుతుందో, ఎవరి మనస్సు అయితే దైవ ధ్యానములతో నింపబడి ఉంటుందో ఆ జీవితం దైవ సన్నిధి ఆవరించబడి ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ప్రతి క్షణము దేవుని స్తుతించడానికి మన నోటిని అలవర్చుకున్నాం అనుకోండి, గొప్ప కార్యాలను మన జీవితంలో చూస్తాం. మనం ఎప్పుడు ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచించడము కాదు, దైవ వాగ్దానాలను మనం తలపోసుకుంటూ ఉండాలి. ఆయన ఇచ్చిన వాగ్దానాలను, ఆయన ఇచ్చిన వాక్కులను, ఆయన ఏ రీతిగా నడవమన్నాడు, ఏ రీతిగా చేయొద్దన్నాడు, ఏ రీతిగా చేయమన్నాడు, వాటన్నింటిని మనం జ్ఞాపకము చేసుకుంటూ ధ్యానించుకుంటూ బ్రతుకుతూ ఉంటే భయముతో ఆయన నిజంగా సంతోషిస్తాడు. ఎప్పుడు ఇది కావాలి అది కావాలి ఇలా కాకుండా దేవా నీవు కావాలయ్యా అంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. చూడండి, ఒక ట్రేలో ఒక వ్యక్తి పట్టుకొని అన్ని మనకేమేమైతే కావాలో అవన్నీ ట్రేలో పెట్టి ఒక వ్యక్తి మన ఎదుట నిలబడ్డాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం కారు కావాలనుకో అన్నామనుకోండి, కారు మాత్రం ఇస్తాడు. కానీ ఇల్లు కావాలంటే ఇల్లు మాత్రం ఇస్తాడు. లేదా ఒక జాబ్ కావాలంటే జాబ్ మాత్రమే ఇస్తాడు. ఆ ట్రేలో మనకు కావాల్సిన సమస్తము ఉన్నాయి. ఆ ట్రేలో మనం ఏది అడిగితే ఆయన ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. వివాహం కావాలనంటే వివాహం జరిగించడానికి రెడీగా ఉన్నాడు. ఆర్థికంగా సహాయం కావాలంటే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కానీ మనం అదొకటి అడిగితే అదొకటే పొందుకుంటాం, ఆ రెండు అడిగితే ఆ రెండే పొందుకుంటాం, ఆ మూడు అడిగితే ఆ మూడే పొందుకుంటాం. ఒకటి ఆశ తీరిన తర్వాత మళ్ళీ ఇంకొకటి అడిగితే ఆ ఒకటి తీరుస్తాడు, మళ్ళీ ఆ ఆశ తీరిన తర్వాత ఇంకొకటి అడిగితే ఇంకో ఆశ తీరుస్తాడు. కానీ నాకు నువ్వే కావాలయ్యా అనంటే ఆ ట్రేతో పాటు ఆయన మన జీవితంలోనికి వస్తే అన్నీ మనకు వచ్చినట్టే కదా. అందుకే ఎప్పుడైనా ఈ లోకంలో ఉన్న వాటిని మాత్రం అడగడం కాదు, దేవా ఇదివ్వు అదివ్వు, ఇది చెయ్యి అది చెయ్యి కాదు, దేవా నువ్వు కావాలి నాకు, దేవా నా కుటుంబంలో నువ్వు ఉండాలి, నా జీవితంలో నువ్వు ఉండాలి అని మనం ఎప్పుడైతే అంటామో మన స్థితిగతులు ఇలా ఉండవండి. మనం ఏదైతే అనుభవించుచున్నామో ఆ రీతిగా ఉండదు మన జీవితం, గొప్ప ఉన్నతంగా మార్చబడుతుంది. చూడండి, యెహోవా ఒక పరమ వైద్యుడు. ఒక వైద్యుడు మన ఇంట్లో ఉంటే మనకు అనారోగ్యం ఉంటుందా? ఒక సర్వ సమృద్ధి కలిగినటువంటి గొప్ప వ్యక్తి, సమృద్ధి అయిన డబ్బు కలిగిన వ్యక్తి మనతో ఉంటే ఏమైనా లోటు ఉంటుందా? అప్పు చేయవలసిన పరిస్థితి ఎదురవుతుందా? అంత మాత్రమే కాదు, ఒక గొప్ప బిజినెస్ మ్యానే మన ఇంట్లో ఉంటే, మన స్నేహితుడవుతే మనం ఇంకా ఉద్యోగాల కొరకు బయట ఎత్తుకోవాల్సిన పని ఉంటుందా? నాకు ఉద్యోగం లేదే అని చింతపడే పని ఉంటుందా? అయ్యో నాకు ఇది లేదే అది లేదే అని బాధపడవలసిన పని ఉంటుందా? ఒక గొప్ప కార్లు కోటీశ్వరుడైన వ్యక్తి మన స్నేహితుడవుతే నడుచుకుంటూ వెళ్ళే పని ఉంటుందా? అయ్యో వాహనాలు లేదే నాకు అని ఎదురు చూడాల్సిన పని ఉంటుందా? లేదు, బాధపడాల్సిన పని ఉండదు. అటువంటిది దేవుడు అన్నీ సమృద్ధి కలిగి ఉన్నాడు. ఇది లేదు అది లేదు అని అనడానికి ఇంకా ఏమీ లేదు, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. అటువంటి గొప్ప దేవుడే మనతో ఉంటే ఎంత సంతోషంగా ఉంటాం. ఇది తెలియకనే మనందరం ఈరోజు ప్రభువా ఇది ఒక్కటి చేస్తే చాలయ్యా, ఈ చిన్న ఆశ తీర్చయ్యా, ఇది ఒక్కటి నెరవేర్చయ్యా, నాకు ఈ ఒక్క జాబ్ ఇవ్వయ్యా, ఈ వ్యక్తితో వివాహం జరిగించయ్యా, ఈ ఒక్క అప్పు తీర్చయ్యా, ఈ ఒక్క ఇల్లు ఇవ్వయ్యా, ఈ ఒక్క పనిలో సఫలత దయచేయండి, ఈ ఒక్క ప్రార్థన వినయ్యా, ఈ ఒక్క ప్రార్థనకు జవాబు ఇవ్వయ్యా, ఈ ఒక్క వ్యక్తిని మార్చయ్యా అంటూ ఉంటాం. అలా కాకుండా దేవా నీవు నా జీవితంలో ఉండు, నీవు నా కుటుంబంలో ఉండు, నీవు నాపై అధికారము తీసుకో, నీవు నా పరిస్థితులపై అధికారము తీసుకో అని ఎప్పుడైతే మనకున్న సమస్తం ఆయన చేతిలోకి అప్పగిస్తామో, ఆయనను మన జీవితంలోనికి మన కుటుంబంలోనికి ఆహ్వానిస్తామో ఆయన ఏలుబడి చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే మనకు సరి అయిన జ్ఞానం లేదు కుటుంబాన్ని నడిపించడానికి, సరి అయిన జ్ఞానం లేదు ఏ రీతిగా జీవించాలో తెలియడానికి, సరి అయిన ఏ రీతిగా మాట్లాడాలో మనకు తెలియదు, ఏ రీతిగా బ్రతకాలో తెలియదు, ఏది ఎలా చేయాలో తెలియదు. అలాంటప్పుడు మన ఇంటిలోనికి ఒక గొప్ప వ్యక్తి, జ్ఞానం కలిగిన వ్యక్తి, ఆత్మీయత కలిగిన వ్యక్తి, డబ్బు, హోదా, అన్ని పదవి, పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి మన ఇంట్లో ఉంటే ఆయన మనపై అధికారం తీసుకొని ఇదిగో ఇది ఇలా చేయి, ఇదిగో ఇది ఇలా మాట్లాడు, ఇదిగో నీకు ఇంత ఇస్తున్నాను, దీన్ని వాడు, దీన్ని ఇలా ఖర్చు పెట్టు, దీన్ని ఇలా చేయి, దీన్ని ఇలా చక్కబెట్టు అని ఎంత చక్కగా చెప్తాడు కదా. మరి అందరి మనుషుల జ్ఞానము కంటే కూడా గొప్ప జ్ఞానం కలిగిన దేవుడు మనతో ఉంటే మనకు సహాయం చేయడా? మనకు జ్ఞానం ఇవ్వడా? ఎవరితో ఎలా మాట్లాడాలో చెప్పడా? ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో చెప్పడా? అందుకే ఈ రోజు నుండి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటిది ఏంటంటే, దేవా నీవు నా జీవితంలో ఉండు, నేను నిత్యము ఆయనను ఎప్పుడైతే మనం నిత్యము స్తుతిస్తామో ఆయన మన జీవితంలో ఉంటాడు. మన పెదవులు ఎప్పుడు నిత్యము ఆయనకి స్తుతి చెల్లిస్తూ ఉంటే ఆయన మన ఇంట్లోనే ఉంటాడు. ఒకవేళ మీ ఇంట్లో నలుగురు లేదా ముగ్గురు లేదా ఇద్దరు ఉన్నారనుకోండి, భార్య భర్తలే కానీ బిడ్డలతో పాటు మీ కుటుంబంలో ఇంకా ఎవరెవరు ఉన్నారో ఇలా పెట్టుకోండి టైం. ఒక గంట నేను స్తుతిస్తాను, మరో గంట నువ్వు స్తుతించు, మరో గంట నువ్వు స్తుతించు. మేము ఒక చోట గృహకూడికకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటే సాక్ష్యం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ ఫ్యామిలీ అంతా కూడా ఎంత చక్కగా అన్యోన్యంగా ఉంది అంటే వారందరూ ఒక చోట ఏమీ ఉండరు. ఒక అక్క ఫ్యామిలీ ఏమో హైదరాబాద్లో, మరొక అక్క ఫ్యామిలీ ఏమో ఖమ్మంలో, మరొక అక్క ఫ్యామిలీ విజయవాడలో, అలా పలు రకాల చోట్ల ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు వాళ్ళ భర్తలు వాళ్ళ బిడ్డలు అందరూ కలిసి ఏం చేస్తారంటే, నేను ఒక పెద్ద సిస్టర్ ఒక గంట చేస్తారంట, తర్వాత మరో గంట తన భర్త, అందరూ వేరు వేరు సమయాల్లో, మరో గంటనేమో ఇంకో సిస్టర్, మరో గంటనేమో ఇంకో సిస్టర్, మరో గంట వాళ్ళ భర్తలు, మరో గంట వాళ్ళ పిల్లలు, అలా దినమంతా కూడా ఇప్పుడు ఉదయం అర్ధరాత్రి వరకు వాళ్ళందరూ కలిసి చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఏ చోట ఉన్నా కూడా అమ్మో ఇది నేను నా కుటుంబం నిమిత్తం స్తుతించవలసిన సమయం అని చెప్పి వాళ్ళన్ని ఫ్యామిలీల కొరకు వాళ్ళు స్తుతించుతున్నారంట.
వాళ్ళు పొందుకునే సాక్ష్యాలు అంతా ఇంత కాదు. వాళ్ళు చెప్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. అలాంటి సాక్ష్యము, అలాంటి ఐక్యత, అలాంటి ఆలోచన నేను ఎప్పుడు వినలేదు అసలు. అంత చక్కటి అన్యోన్యంగా ఒక గంట నేను చేస్తాను, ఒక గంట నువ్వు చేయి, ఒక గంట నువ్వు చేయని ఎంత చక్కగా షేర్ చేసుకున్నారు టైంని వారి కుటుంబం నిమిత్తం స్తుతించడానికి. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఇలా మనం ఎప్పుడైతే చేస్తామో నిజంగా గొప్ప ఫలితాలను అనుభవిస్తాం. ఒకవేళ మీ ఇంట్లో నలుగురే ఉంటే, ముగ్గురే ఉంటే ఒక గంట మీరు చేయండి, మరో గంట మీ భర్త గారిని చేయమని చెప్పండి, మరో గంట మీ బిడ్డలను చేయమని చెప్పండి. అలా నిత్యము మన ఇంట్లో ఎప్పుడైతే స్తుతి జరుగుతూ ఉంటుందో, స్తుతి దేవునికి వినబడుతూ ఉంటుందో, దేవుడు సింహాసన ఆసీనుడై ఉంటాడంట. ఎక్కడుండైతే ఆయనకి స్తుతి వినబడుతుందో అక్కడే ఆసీనుడై ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నుండి మనం ఆశపడదాం, దేవుడు మన ఇంట్లో ఉండాలి, దేవుని సహవాసం మనతో ఉండాలి, దేవుని సన్నిధి మనలో ఉండాలి, మనతో నిత్యము దేవుడు ఉండాలి అని మనం ఆశపడితే నిత్యం ఆయనను స్తుతించాలి. మన పెదవులు ఆయనను స్తుతించడానికి అలవాటు పడిపోవాలి. నిత్యము నోరు తెరిస్తే చాలు, కదిలిస్తే చాలు. కొంతమందిని చూడండి, కదిలిస్తే తిడుతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి అదే అలవాటు. కొంతమందిని చూడండి, కదిలిస్తే కోప్పడిపోతూ ఉంటారు, ఎందుకంటే వారి హృదయంలో అదే ఉంది కాబట్టి. మన హృదయం నిండా స్తుతి వాక్యము ఉన్నట్లయితే మనం అదే పలుకుతాం, మనం అదే మాట్లాడతాం, అదే చేస్తూ ఉంటాం. దేవుని గురించి ఏ ఏ గుణ లక్షణాలు మన హృదయంలో భద్రపరుచుకుంటామో, తెలుసుకుంటామో, వింటామో, చూస్తామో, చదువుతామో వాటినే మన స్తుతిగా మన నోరు పలుకుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆయన గురించి ధ్యానించండి, ఎక్కువగా ఆయన గురించి తెలుసుకోండి, ఎక్కువగా ఆయన గురించి ఆయన గుణలక్షణాలన్నింటినీ చదువుతూ ఉండండి వాక్యంలో. అవి గుర్తుపెట్టుకోవాలి. కీర్తనల గ్రంథం మనం చదివినట్లయితే అందులో ఎక్కువ స్తుతి మాటలు ఉంటాయి. అందుకే ఆ కీర్తనల గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు దాని కింద అండర్లైన్ చేసుకొని దాన్ని ధ్యానించి మార్నింగ్ చదివితే మరలా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఆ మాటలను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉండండి, దినమెల్లా తలపోసుకుంటూ ఉండండి. అప్పుడు మనం స్తుతించడానికి మనకు చాలా సులభంగా స్తుతి మాటలు గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి నిత్యము స్తుతించే పెదవులు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అట్టి నిత్యము దేవుని స్తుతించడానికి మనం అలవాటు చేసుకుందాం. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. Thank you all. Praise the Lord.